హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో 1970 తర్వాత తెలంగాణ అభివృద్ధి పట్ల జరిగిన వివక్షత గురించి ప్రీవియస్ బిట్స్ని తెలుసుకుందాం. ముందుగా కింది తెలంగాణ జిల్లాలో కృష్ణా, గోదావరి నదులు ప్రవహించని జిల్లా ఏది? మెదక్. రాజోలి బండ డైవర్షన్ స్కీమ్ ఏ నదిపై నిర్మించారు? తుంగభద్ర. తెలంగాణలోని జూరాల ప్రాజెక్టుకు బచావత్ ట్రిబ్యునల్ కేటాయించిన జలాల పరిమాణం ఎంత? 17.5 TMC. Godavari నదిపై ఇచ్చంపల్లి ప్రతిపాదిత ప్రాజెక్టు స్థలానికి దిగువన గంగారాం గ్రామం దగ్గర నిర్మాణమైన ఎత్తిపోతల పథకం దేవాదుల ఎత్తిపోతల పథకం. మంజీరా నదిపై హైదరాబాద్లోని ప్రజలకు మంచినీటిని, పరిశ్రమలకు అవసరమైన నీటిని అందించడానికి 1980 to 1990 మధ్యకాలంలో నిర్మించబడిన ప్రాజెక్టు సింగూరు ప్రాజెక్టు. ఆంధ్రప్రదేశ్లో రైతుల ఆత్మహత్యల నిరోధానికి ఉద్దేశించిన రైతు సేవా సమితి ఏ జిల్లాలో ప్రారంభించబడినది? వరంగల్ జిల్లా. క్రింది వాటిలో ఏ ప్రాజెక్టును ప్రియదర్శిని ప్రాజెక్టుగా కూడా పిలుస్తారు? జూరాల ప్రాజెక్టు. ఇది తెలంగాణ ప్రాంతంలో గోదావరి నదికి ఉపనది కాదు. హలియా. డిండి నదికి దుందుభి నదిగా కూడా గుర్తింపు గలదు. ఇది ఎక్కడ మొదలవుతుంది? మహబూబ్ నగర్లోని పుర్సంపల్లి గుట్టలలో. శంకర సముద్రం బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ ఏ ప్రాజెక్టుకు సంబంధించింది? Bhima lift irrigation project. Telangana రాష్ట్రంలో ఉన్న అతి పురాతన ఆనకట్ట ఏది? నిజాం సాగర్ డ్యామ్. క్రింది వాటిలో కృష్ణానదితో సంబంధం లేని ప్రాజెక్టు ఏది? ఎల్లంపల్లి. టీఎంసీ అనగా 1000 మిలియన్ల ఘనపు అడుగులు. ప్రతిపాదిక ఇచ్చంపల్లి ప్రాజెక్టు ఏ జిల్లాలో ఉంది? కరీంనగర్ జిల్లాలో. గోదావరి జలాల వివాద పరిష్కార ట్రిబ్యునల్ అధ్యక్షులుగా వ్యవహరించిన వారు? ఆర్ఎస్ బచావత్. దేవాదుల ప్రాజెక్ట్ ఏ జిల్లాలో ఉంది? వరంగల్. నిజామాబాద్ జిల్లాలోని అలీసాగర్కు ఎవరి పేరు పెట్టారు? అలీ నవాజ్ జంగ్. కోయిల్ సాగర్ నీటిపారుదల ప్రాజెక్ట్ ఏ జిల్లాలో ఉంది? మహబూబ్ నగర్. ప్రాణహిత అనేది ఒక నది. నాగార్జున సాగర్ ఎడమ కాలువ పేరు? లాల్ బహదూర్ కాలువ.
కిన్నెరసాని ఖమ్మం జిల్లాలో ఒక నది. కిన్నెరసాని ఏ నదికి ఉపనది? గోదావరి. మూసీ నది ఎక్కడ ఆరంభమవుతుంది? అనంతగిరి కొండలు. కొత్తగూడెం థర్మల్ పవర్ స్టేషన్కు అవసరమైన నీరు ఏ నది నుంచి సరఫరా చేయబడుతుంది? కిన్నెరసాని. దిగువ మానేరు డ్యాం ఏ నదిపై నిర్మించారు? గోదావరి ఉపనది. కింది వాటిలో ఏ జలాశయాన్ని మొదటగా నిర్మించారు? పోచారం. తెలంగాణలో రాష్ట్రంలోని ప్రధాన నీటి పారుదల సదుపాయాలు ఏవి? వీటిలో సరైన జవాబు ఏది అని అడిగారు. ఏ, బి, డి మాత్రమే. ఏ బావులు, బి చెరువులు, డి కాలువలు. తెలంగాణపై ఆంధ్ర పాలక వర్గపు రాజకీయ ఆధిక్యత ఫలితంగా తెలంగాణ ప్రజలు కేవలం ప్రేక్షక వర్గంగా నిలిచిపోయింది. లోయర్ మానేర్ డ్యామ్ ఏ జిల్లాలో ఉంది? కరీంనగర్.